హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇచ్చండి. మీ సపోర్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకా లైక్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తూ ఇంకా చాలా మంచిగా కామెంట్స్ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఈ వీడియోకి కూడా లైక్ చేసేయండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఎప్పుడు అంటే ఇప్పుడే ఆదివారం సండే అనమాట. అంటే ఇప్పుడు పెడతానో తెలియదు కదా, అందుకని చెప్తున్నాను సండే తీస్తున్నా అని చెప్పి. ఇంకా మేమైతే చిన్నలో వెళ్తున్నాం అనమాట. ఆషాఢ మాసం కదా, ఇంకా లాస్ట్ డే ఇది. అప్పుడే ఎప్పటి నుంచో రెండు వారాల నుంచి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాము, కానీ కుదరలేదనమాట. ఇంక ఈవేళ ఎలాగైనా వెళ్ళాలి అని చెప్పి వాతావరణం కూడా సహకరిస్తుంది. కొంచెం ఎండగాసింది అనమాట. అప్పుడే రెండు వారాల నుంచి మూడు వారాల నుంచి వాన కిందే ఉందని చెప్పి వెళ్ళలేదు. పిల్లలతో కూడా ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి ఇంక ఈ వారం ఎలాగైనా వెళ్దాం కదా అని చెప్పి ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. చిన్నలో అంటే ఎక్కడండి?
రామచంద్రపురం పసలపూడికి మయ్యాన్ని.
పసలపూడ,
పసలపూడి దగ్గర, పసలపూడికి సోమేశ్వరం మయ్యాన్ని.
రామచంద్రపురం పసల రామచంద్రపురం రోడ్లో పసలపూడికి
రామచంద్రపురం రోడ్లో, మండపేట వెళ్ళి రోడ్డు, రామచంద్రపురం టు మండపేట వెళ్ళి రోడ్లో ఆపనా, మండపేట వెళ్ళి రోడ్లో పసలపూడికి సోమేశ్వరానికి, పసలపూడికి అది మాస్వరానికి మయ్యాన్ని.
ఆకలదు ఆకలదు చెప్పండి. సర్లే, తెలిస్తే కామెంట్ చేయండి. ఆ ఏరియా తెలిస్తే నాకైతే పెద్ద రూట్లు ఏం తెలియవు. అలా బండెక్కి కూర్చొని వెళ్తాను, ఎక్కడ దిగితే అక్కడ దిగుతాను, అలా వచ్చేస్తాను అనమాట. ఇంకా కాఫీ అయితే పెట్టుకుంటున్నాం అనమాట.
ఓయ్
బయలుదేరే ముందు కొంచెం కాఫీ తాగేసి వెళ్తే కొంచెం తొందరగా ఉంటుందని చెప్పి
ఓయ్ ఎరా బాబు ఆపేనా?
కాఫీ అయితే తాగేసి మేము బయలుదేరుతామండి. లేట్ అయిపోయింది. ఇంకా అక్కడ తీస్తాను వీడియో. ఇంకా అక్కడ వాయిస్ అది ఇవ్వకపోయినా వీడియో అయితే తీస్తాను. అక్కడి నుంచి రన్నింగ్ అవుతుంది అనమాట వీడియో. సరే అయిపోయింది.
మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళేటప్పటికి నిజంగా అస్సలు ఖాళీ లేదండి. చాలా అంటే చాలా జనం, అసలు కూర్చోవడానికి నిలబడడానికి కూడా ఖాళీ లేదనమాట. బండ్లు, కార్లు చాలా జనం ఉన్నారు. ఎప్పుడు ప్రతి సంవత్సరం వెళ్ళే వాళ్ళం కానీ ఇంత జనం ఉండేవారు కాదనమాట. ఇంకా ఈ సంవత్సరం అయితే ఎక్కువగా ఉన్నారు. అందులోకి ఆదివారం అమావాస్య కదా, ఇంకా అమ్మవారికి ఫేమస్ రోజు అనమాట ఇది. అందుకని చెప్పి జనం అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. ఇంకా సర్లే అని చెప్పి మేమైతే ప్లేస్ తడుముకుంటున్నాం అనమాట, ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ వంట చేసుకోవాలి అని చెప్పి. ఇంకా ఫస్ట్ అయితే ప్లేస్ చూసుకుంటే అప్పుడు దర్శనానికి వెళ్ళొచ్చు కదా అని చెప్పి ఇంకా ప్లేస్ అయితే తడుముకుంటున్నాము. అక్కడ అమ్మవారి గుడి దగ్గర దగ్గరే వండుకునే వాళ్ళం ఎప్పుడు కూడా.
రాదండి ఇక్కడ, ఇంకా వస్తుందండి.
అంటే అక్కడ ప్లేస్ ఉండేదన్నమాట మేము ఎప్పుడు వెళ్ళినా అక్కడే వండుకునే వాళ్ళము. కానీ ఇప్పుడైతే ప్లేస్ లేదనమాట. అందుకని చెప్పి ఇంకెక్కడ ప్లేస్ ఉంటే అక్కడే వండుకోవాలని ప్లేస్ అయితే వెతుక్కుంటున్నాము.
బాగున్నదే. హాయ్ చెప్పండి చిన్నగారు.
Hi hi
Hi hi hi
Udatha hi hi.
ఇంకా ఇక్కడ కొంచెం ప్లేస్ బాగుంది, ఇంకా వ్యూ కూడా చాలా బాగుందండి. పొలాల మధ్యలో అమ్మవారి గుడి ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా చల్లగా గాలేస్తూ చాలా బాగుందన్నమాట. ఇంకా ఇక్కడ కొంచెం ప్లేస్ బాగుంది అని చెప్పి ఇంకా అటుపక్క ఇటుపక్క కూడా చాలా జనం ఉన్నారండి. ఇంకా మధ్యలో ప్లేస్ బాగుంది కదా అని చెప్పి మేమైతే నించుండిపోయామన్నమాట. మళ్ళీ ఎవరైనా వస్తే మళ్ళీ ఆ ప్లేస్ కూడా ఉండదని చెప్పి. ఇంకా లక్కోడు చూడండి కొంచెం సైలెంట్గా ఉందన్నమాట. ఇంకా చిన్నమ్మగారు అదే అడుగుతున్నారు, ఇదేంటే సైలెంట్గా ఉంది అని చెప్పి, డల్గా ఉంది, ఇంకా నీరసం తగ్గలేదా, జ్వరం వచ్చింది కదా అని అడుగుతున్నారు. బాగానే ఉందండి, కొంచెం బయటకు వచ్చింది కదా, కొంచెం సేపు అలాగే ఉంటుంది, కొంచెం సేపు ఉండి తర్వాత మళ్ళీ మామూలు అయిపోతుంది. ఇంకా వాళ్ళ అన్నయ్యలు అది రాలేదు కదా, వచ్చిన తర్వాత అల్లరి స్టార్ట్ చేస్తుంది అని చెప్తున్నా అనమాట. ఇంకా మా తోటికోడలు మా మరిది గారు వాళ్ళు కూడా వస్తారనమాట. ఇంకా వాళ్ళ పిల్లలు అందరూ వస్తే అప్పుడు అల్లరి స్టార్ట్ చేస్తుంది అనమాట. ఇంక మేమైతే ముందు వచ్చేసాము. ఈ ప్లేస్ అది ఎలా ఉంటుందో ఏంటో, అక్కడ ఎలా ఉందో, ఖాళీ ఉందో లేదో అని చెప్పి కొంచెం ముందు బయలుదేరామన్నమాట. ఇంకా వాళ్ళు కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి, అవి పట్టుకుని వెనకాల వస్తానని చెప్పారు. ఇంకా మేమైతే ప్లేస్ చూసుకున్నాం కదా. ఫస్ట్ అయితే కోళ్ళు అయితే తెచ్చేసారండి. ఇంక చిన్నమ్మగారు కోళ్ళకి పసుపు కుంకుమ రాసి అమ్మవారికి అయితే తీసుకెళ్తారు, అమ్మవారి దగ్గరికి అయితే తీసుకెళ్తారనమాట. అందుకని చెప్పి పసుపు కుంకుమ రాస్తున్నారు. ఇంకా మేము కూడా దర్శనానికి వెళ్తాము. ఫస్ట్ ఇక్కడ ప్లేస్ చూసుకున్నాం కదా, ఇక్కడ కొంతమందిని పెట్టేసి ఫస్ట్ కొంతమంది వెళ్తాము, తర్వాత కొంతమంది వెళ్తారనమాట. అంటే కొంతమంది అంటే ఎవరెవరు కాదు, ఆడవాళ్ళందరం కలిసి ఒకసారి, మగవాళ్ళందరూ కలిసి ఒకసారి వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా నేను చిన్నమ్మగారు మా తోటికోడలు మేము ముగ్గురం కలిసి వెళ్ళాము ఒకసారి గుడికి. తర్వాత చిన్నాన్నగారు మా ఆయన ఇంకా మా మరిది గారు వీళ్ళు ముగ్గురు కలిసి కోళ్ళు పట్టుకుని వెళ్ళారనమాట. అమ్మవారికి చూపించేసి కోళ్ళని అయితే కోసేసి తీసుకొచ్చారు. ఈ లోపు మేము అక్కడికి వెళ్ళి దర్శనం అయితే చేసేసుకుని ముందే వెళ్ళిపోయాం కదా. ఇంకా అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా గాజులు పసుపు కుంకుమ అన్నీ తీసుకుని వచ్చేసామన్నమాట. గాజులు వేసేసుకుని వంటకి అన్నీ స్టార్ట్ చేస్తున్నాము. అంటే ఉల్లిపాయలు అన్నీ కోసుకుంటున్నాం అనమాట మాట్లాడుకుంటూ. ఇంకా వాళ్ళైతే కోళ్ళు కోయించేసి ఇంకా చేయించడానికి అది తీసుకెళ్లారనమాట. ఇంకా వాళ్ళు వచ్చేలోపు మా పని మేము చేసుకుంటే వచ్చిన వెంటనే వంట స్టార్ట్ చేసేయచ్చు కదా అని చెప్పి టకటకా మాట్లాడుకుంటూ ఉల్లిపాయలు అయితే కోసుకుంటున్నాం అనమాట. ఇంకా ఆడవాళ్ళు కలిస్తే ఏదో ఒక మాటలు అయితే వస్తాయి కదండి. ఇంకా అలా పిచ్చాపాటి మాట్లాడుకుంటూ పని అయితే చేసుకుంటున్నాము. ఇంకా మా తోటికోడలు అయితే వీడియో తీస్తున్నానని తెలియదు అనమాట. వీడియో తీస్తున్నాను అనేటప్పుడు కొరే వీడియో తీస్తున్నావా, సరిగ్గా చూసుకొనిరా బాబు, చూసుకుని తీరా బాబు, చెప్పి తీరా బాబు అంటుందన్నమాట. ఇంకా నాకు చాలా మంచిగా సపోర్ట్ చేస్తారండి మా తోటికోడలు కానీ చిన్నమ్మగారు కానీ. నిజంగా చిన్నమ్మగారు వాళ్ళు అయితే నా పెళ్ళి దగ్గర నుంచి కూడా నాకు చాలా ఇంకా సొంత పేరెంట్స్ ఎలాగా అనమాట అలా చూసుకుంటారనమాట. ఇంకా మా హస్బెండ్కి సొంత మావయ్య మేనత్త అయినా సరే నాకు సొంత అమ్మ నాన్నలాగా ఫీల్ అవుతాను నేనైతే, అంత అలా ఉంటారనమాట నాతో. ఇంకా మా మేనల్లుడు అనే కన్నా మా అమ్మాయి మా అమ్మాయి మా అమ్మాయి అంటూ ఉంటారనమాట ఎక్కువ. నాకు అది ఎందుకో ఆ ఫీలింగ్ చాలా బాగా అనిపిస్తుంది.
ఎవరైనా సరే రెండు ముక్కలు ప్రేమగా మాట్లాడేటప్పటికి వెంటనే ఫ్లాట్ అయిపోతానమాట. ఇంకా నా సొంతం చేసేసుకుంటాను వాళ్ళని, అలా అయిపోతానమాట. ఇంకా వాళ్ళే ఏదైనా మాట అన్నారు అంటే చాలా బాధ వచ్చేస్తుందండి. ఇంకా ఆ బాధ ఇంకా నాలుగు రోజులైనా ఐదు రోజులైనా దాని గురించి ఆలోచిస్తూ ఉంటానన్నమాట. అంత బాధ వచ్చేస్తుంది. అలా అని ఇంకా ఈసారి దూరం పెట్టేయాలి, ఈసారి ఇలా స్ట్రిక్ట్గా ఉండాలి అనుకుంటాను. కానీ మళ్ళీ మాట్లాడేటప్పటికి మళ్ళీ ఫ్లాట్ అయిపోతూ ఉంటాను. ఇంకా నా మనస్తత్వం అంతే అనుకుని ఊరుకుంటాను అనమాట. కానీ అదే బెటర్ అండి, మంచిగానే ఉండాలి, అందరితో మంచిగా మాట్లాడినంతసేపు మంచిగానే మాట్లాడుకోవాలండి. మనుషులు ఏ రోజు ఉంటున్నామో ఎన్నాళ్ళు ఉంటున్నామో ఎవ్వరికీ తెలియదు. మంచిగా ఉన్న నాళ్ళు హ్యాపీగా అందరితోని మాట్లాడుతూ మంచిగా ఉండడం బెటర్ అని అనిపిస్తుంది అనమాట. ఇంకా అవతల వాళ్ళు మనం ఎంత సైలెంట్గా ఉన్నా వాళ్ళు దెబ్బలాడడానికి చూస్తే, మనల్ని ఏదో ఒకటి అనడానికి చూస్తే మనం ఏం చేయలేం. కానీ సమాధానం చెప్పేసి ఊరుకోవడమే, ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేయకుండా సైలెంట్గా ఊరుకోవడమే మంచిది అనిపిస్తుంది. నేను అది దేంట్లో నేర్చుకున్నాను అంటే యూట్యూబ్లోనేనండి. చాలామంది నెగిటివ్ కామెంట్స్ చేస్తారు, ఇంకా వాళ్ళు చేసింది తప్పు అనరు. మనం ఏదైనా మాట్లాడి ఎదురు సమాధానం చెప్పినా కానీ మళ్ళీ దాన్ని వంకలు పెట్టి ఇంకా రివర్స్లో ఇంకా వల్గర్గా తిట్టడం, వల్గర్గా మాట్లాడడం చేస్తారు. దానికన్నా మనం వాళ్ళు అనేదానికి సరే ఓకే అని సమాధానం ఇచ్చేసి సైలెంట్గా ఊరుకుంటే వాళ్ళ ఈగో సాటిస్ఫై అవుతుంది. ఇంకో పక్క మనకు కూడా తంటు ఇలాంటివి ఏమీ ఉండవు అన్నమాట. ఇంకా వాళ్ళతో ఎందుకంటే మనకు తెలియని వాళ్ళతో గొడవ పడడం కన్నా సైలెంట్గా ఉండడం బెటర్ అని అనిపించింది అనమాట. ఫస్ట్లో ఆన్సర్ ఇచ్చేదాన్ని, కానీ ఈ మధ్య నేను ఇంకా నెగిటివ్ వాటికి ఆన్సర్ ఇవ్వాలి అనుకోవట్లేదు. సర్లే నాకు అంత బాధేస్తే ఒక సమాధానం ఇచ్చేసి ఊరుకుంటున్నాను. ఇంకా దాంట్లో మళ్ళీ రివర్స్ అవుతూ ఉంటే ఇంక నేనైతే రిప్లై ఇవ్వట్లేదు, సైలెంట్గా ఊరుకుంటున్నాను అనమాట. కానీ నేను ఇవ్వకపోయినా సరే మన సబ్స్క్రైబర్స్ నన్ను సపోర్ట్ చేస్తూ వాళ్ళకైతే రిప్లైలు ఇస్తున్నారనమాట. చాలా చాలా thanks అండి అందరికీ కూడా నన్ను ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంకా మీ వల్లే నేను ఇంతవరకు రాగలిగాను అంటే కారణం అయితే ఇంకా మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా వంట అయితే స్టార్ట్ అయిపోయింది. మా తిప్పలు చూడండి, గాలి వేసేస్తుంది అనమాట. అక్కడ బాగా గాలికి గ్యాస్ అయితే ఆరిపోతుంది. మేము పట్టుకెళ్ళిందేమో చిన్న స్టవ్ అనమాట. అంటే నేను యూట్యూబ్ కోసం కొనుక్కున్న స్టవ్ అనమాట ఇది, బుల్లి స్టవ్. అంటే వంటలు చేయడానికి అది ఉంటుంది కదా బయట కూర్చుని అన్నట్టుగా ఐడియాలో కొన్నాను. కానీ దాన్ని యూస్ చేయడం అయితే చాలా తక్కువ, ఇంట్లోనే వండుతూ ఉంటాను ఎక్కువ. ఇంకా అది కొంచెం గాలికి ఆరిపోవడం, మంట ఎక్కువగా తగలపోవడం, వంట అయితే అవ్వదు ఆ చిన్న స్టవ్ మీద అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉన్నామన్నమాట. మేము ఇలా అనుకున్నామో లేదో అమ్మవారు అయితే ఒక మనిషిని హెల్ప్కి పంపేశారనమాట. మా పక్క వాళ్ళు ఒక ఆయన వచ్చి గుడ్డు అయితే ఇచ్చారండి. వాళ్ళ దగ్గర గుడ్డు ఉండిపోయిందంట, పిల్లలకి వేయండమ్మా అని చెప్పి తెచ్చిచ్చారనమాట. ఇంకా వంట అవ్వలేదమ్మా అంటే చిన్న స్టవ్ మీద అవ్వట్లేదండి, గాలేసేస్తుందని చెప్తే మా వంట అయిపోయింది, మా గ్యాస్ పట్టుకెళ్ళండి స్టవ్ అది అని చెప్పి ఇచ్చారు. వాళ్ళందరూ మగవాళ్ళే వచ్చారనమాట. వాళ్ళ వంట అయితే అయిపోయింది తొందరగానే, అందుకని మాకు ఇచ్చారు. మాకు ఇవ్వడం వల్ల వంట అయితే స్పీడ్ స్పీడ్గా అయిపోయింది. లేకపోతే నా చిన్న స్టవ్ మీద చెయ్యాలి అంటే కనీసం మూడు అయిపోయింది మాకు వంట చేసే టైంకి. ఆ పెద్ద స్టవ్ వలన టకటక వంట అయితే చేసేసాము. అమ్మవారి సన్నిధిలో ఉంటే అమ్మవారు అనుకుంటారు కదా, నా సన్నిధికి వచ్చి ఎవరు ఇబ్బంది పడకూడదని చెప్పి ఎవరో ఒకరి ద్వారా హెల్ప్ చేస్తూ ఉంటారు. నిజంగా అమ్మవారు ఆయన రూపంలో వచ్చి మాకు హెల్ప్ చేసింది అనుకున్నాము. నిజంగా వంట అయితే చాలా స్పీడ్ స్పీడ్గా అయిపోయిందండి. ఇంక నేనైతే బిర్యానీ చేసేసాను. ఇంకా కర్రీ కూడా వండేసి బిర్యానీలో అయితే వేసేసామన్నమాట. కర్రీ కాదు, ఫ్రై అయితే చేశాను. ఫ్రై చికెన్ ఫ్రై చేసి బిర్యానీలో అయితే ఒక మూడు లేయర్ల కింద వేసేసామన్నమాట. ఫ్రై పీస్ బిర్యానీలా ఉంటుంది కాబట్టి. ఇంకా బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక పక్క చిన్నమ్మగారు అయితే కూర కూడా వండేస్తున్నారు. మేమైతే ఇవన్నీ పట్టుకుని ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళామండి. ఇక్కడైతే ఎండ బీభత్సంగా వచ్చేసింది, కూర్చుని కూడా తినలేమని చెప్పి కొంచెం ఎదరికి వెళ్తే ప్లేస్ బాగుంది అని చూసుకుని వచ్చారనమాట మా హస్బెండ్ అది. ఇంకా అక్కడికైతే ఇవన్నీ పట్టుకుని వెళ్ళిపోయాము. అక్కడ కూర్చుని ప్రశాంతంగా భోజనం అయితే చేసామన్నమాట. ఇంకా అక్కడ వీడియో తీయడానికి అది అవ్వలేదండి. వెళ్ళిన వెంటనే పిల్లలకి తినిపించి మేము తిని ఇంకా అలా టైం అయితే సరిపోయిందనమాట. ఇంకా అలా కూర్చొని కొంతసేపు మాట్లాడుకుని ఇంటికైతే బయలుదేరిపోయాము. ఐదు ఆ టైంకి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన వెంటనే టీ అయితే పెట్టేసుకున్నాం. ఫస్ట్ చాలా నీరసంగా అనిపించింది. ఇంకా టీ తాగేసి నా ఈవినింగ్ పనులు కూడా స్టార్ట్ చేసేయాలి. పిల్లలు కూడా కొంచెం నీరసంగా ఉండి పడుకుని పోయారండి వచ్చిన వెంటనే. ఇంకా నేనైతే నా పనులు చేసుకోవాలి కదా, తప్పదు కదా. ఇంకా అలా చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మంచిగా టైం స్పెండ్ చేశాను మా చిన్న చిన్నమ్మగారితో, చిన్నాన్నగారితో అందరం కూర్చొని సరదాగా మాట్లాడుకొని ఇలా అందరితోని కలిసి బయటికి వెళ్ళడం, సరదాగా రోజంతా మనం ఎంజాయ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా నేను కూడా ఎక్కువ ఒక్కరమే లేకన్నా చిన్నమ్మ చిన్నాన్నగారు వాళ్ళతోనే ఎక్కువ వెళ్తుంటాం అనమాట బయటికి. ఎక్కడికి వెళ్ళినా సరే నేను చెప్తాను, చిన్నమ్మగారు వాళ్ళు కూడా వస్తారనమాట. అలా సరదాగా అందరం కలిసి వెళ్తాము. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.